అటువంటి పదహారు గ్రామాల ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత భారీ ఎత్తున ప్రజలకు పదహారు గ్రామాల నుంచి కదిలి వచ్చారంటే కూడా అది వాళ్ళ మనోభావాల దెబ్బ తీసేలా ఈ మండల విభజనలో గ్రామాలు చేర్పించడం వల్ల జరిగింది.
వెనక్కి రండి కొంచెము.
దీనికి నాయకులు ఆఫీసర్లు తప్పిదం వల్ల జరిగిందా లేకపోతే గుడ్డిగా జరిగిందా అనేది ఇక్కడ సంశయమైన విషయం. కాబట్టి ఇక్కడ నాయకులు ఏమో ఈ రోజు ఉంటారు, రేపు పోతారు, మరి ఇంకో నాయకుడు వస్తాడు, ఇంకో నాయకుడు. మేము రెగ్యులర్గా ప్రతి ఊర్లో ఆ గ్రా ఆ గ్రామాల వాళ్ళకి తెలిసి ఉంటుంది బాధ ఏదనేది. ప్రజలు రేపు తిరుగుబాటు చేస్తారు మా మీద, మీరంతా మీ రూలింగ్ మీదే కదా, ఏం చేస్తున్నారు మీరు, ఎమ్మెల్యే కాడికి పోలేదా, ఎంపీ కాడికి పోలేదా, మీరు గవర్నమెంట్ దృష్టి మీరు తీసుకోకుండా ఎట్లా చేశారనేది రోజు మమ్మల్ని నిలదీస్తున్నందువలన ఈ రోజు అంతా కూడా ఒక ఏకతాటి మీద ఈ సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇద్దామని ఒకే పిలుపు కోసం ఇంత భారీ ఎత్తున జనాభా వచ్చిందంటేనే నాయకులు అర్థం చేసుకోవాల్సిన విషయం దీన్ని బట్టి. ఎందుకంటే రాజకీయ నాయకులు గుడ్డి గుడ్డిగా మిడిమిడి జ్ఞానంతోన ముందుకు పోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజు చూడండి, పెద్ద హరివరం గ్రామం వాళ్ళు ఇప్పుడు ఇందాక ఆదినారాయణ వచ్చారు, మేము మీ ఊరు అడగలేదు అంటారు. మరి ఎవరు ఇచ్చారు, ఎవరు కలిపారు? ఆఫీసర్లు కలిపారా? గుడ్డి ఊక కలిపేసి సరే మీరు ఏమన్నా రంకాడండి, ఏమైనా చేసుకోండి, గ్రామాల మధ్యన ఒకరికొకరు విభేదాలు రేపు పొద్దున ఎక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఆదినారాయణ పక్కన పోతే కూడా మేము కూడా మాట్లాడుకున్న పరిస్థితికి వచ్చింది. అంటే ఈ విధమైన పద్ధతి కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడైనా నాయకులు అర్థం చేసుకుని ఆఫీసర్ల దృష్టికి గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయి అందరి ప్రజాసేకరణ ప్రకారం, లేకపోతే ఇట్లనే ఉన్నాయి గతంలో ఎట్లా ఉంది ఆదోని మండలము, ఆదోనిలో అన్ని గ్రామాలు అట్లనే ఉన్నాయి, ఏ ఇబ్బంది లేదు.
నలభై రెండు గ్రాములు అట్లే ఒక్క మండలం కూడా అవసరం లేదు.
ఒక మండలం తీసిపోయి కర్ణాటక బార్డర్లో ఉన్న గ్రామాలు ఈ గ్రామాలు తీసిపోతే మరి వాళ్ళు ఉవ్వెత్తున ఎగిసి పడుకోపోతే ఏం చేస్తారు? ఈ రోజు యాక్చువల్ ఇంకా మేము పిలుపునివ్వలే. లేకపోతే రాజకీయ నాయకులు ఇల్లు ముట్టడించాలని ఆలోచన ఉంది కాబట్టి అంత దూరం రాజకీయ నాయకులు తీసుకోకూడదని ఈ మీడియా ద్వారా కూడా మీరు అర్థం చేసుకుని రేపు ఇదే పదహారు గ్రామాల నాయకుల్ని ప్రజల్ని పిలిపించి ఏదో ఒకటి ఆ మండలం ఆదాయాన్ని ఒక్కటే సింగల్గా ఉండేదా, లేకపోతే ఇంకో మండలం చేసి మూడు మండలాలు ఏదో ఒకటి అన్ని గ్రామాల వాళ్ళకి ఎక్కడెక్కడైతే అవలు సవలత్తు సౌలభ్యం ఉంటుందో ఆ విధంగా చర్చ కూర్చోనండి. ఇక్కడ ఉండేది ఏంది, ఓన్లీ రూలింగ్ కూడా మాట్లాడాల్సిందే, ఇది మనం ఎవరు కాదు. మేము రూలింగ్లో ఉండి ఇప్పుడు మీతో కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు వచ్చింది? ఈ తప్పిదం వల్ల వచ్చింది. మరి ఈ తప్పు చేయకూడదంటే ఇప్పుడు మూడు రోజులు అయింది. ఇప్పుడు ఈ రోజు ఈ జనాలను చూసన్నా మీకు అర్థమవుతుందని మేము ఈ మీడియా ద్వారా చూసిన తర్వాత అర్థమవుతుంది. రేపు కనీసం ఈ గ్రామాల ప్రజల్ని, లేకపోతే ఉన్న నలభై రెండు గ్రామాల ప్రజలు కూడా ఇప్పుడు ఇందాక అన్నట్లు అరసందుకు తమ్ముంది వాళ్ళ సలకులకొండ వాళ్ళు కూడా అందరూ కలిసే ఉందామన్నా విడికొట్టారు మన అన్నదమ్ములు అంటున్నాడు.
సల్కల్
తమ్ముడికి thanks చెప్తూ చూడు ఈ విధంగా ఈ విధంగా మా ఈ గ్రామాల ప్రజల అభిప్రాయాలు ఉన్నప్పుడు తెలిసే తెలియక చేశారు, అయిపోయింది.
ఇంతకుముందు తెలంగాణ ఇట్లే మన రాష్ట్రం నుంచి.
మేము కూడా మిమ్మల్ని తప్పు పట్టలేదు. ఈ మీడియా ద్వారా ఒకవేళ ఏదైనా మాట్లాడినా కూడా పొరపాటుకు అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే ప్రజల్లో ఉండే ఆవేశము, మా నాయకులకి రోజు రెగ్యులర్గా ఊర్లో ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మమ్మల్ని నిలదీశారు కాబట్టి మమ్మల్ని కూడా రాజకీయ లైఫ్ లేకోకుండా చేయొద్దండి. ఎందుకంటే ఇవి చేశారనుకోండి రేపు ఈ పదహారు గ్రామాలు రేపు ఏ ఎలక్షన్ జరిగినా కూడా అందరూ ఉవ్వెత్తి ఎగిసిపడి దెబ్బ కొట్టేటట్లే ఉన్నారు. ఈ ఆవేశాన్ని చూసి అర్థం చేసుకుని దయచేసి రాజకీయంగా నాయకులు అర్థం చేసుకుని రేపో ఎల్లుండో మరి, ఎందుకంటే రేపు సబ్ కలెక్టర్ గారి దగ్గరికి పోతున్నాము, మళ్ళీ దీక్ష కూర్చుంటాము. దీనంతా ఇంకా ప్రలాంగ చేసి మీకు ఇంకా చెడ్డ పేరు రాకుండా రేపో ఎల్లుండో అన్ని అన్ని అందరు నాయకులు ఉన్న ప్రజెంట్ ఎక్స్లు అందరూ కూడా ఉన్న వాళ్ళు అందరూ కూడా కూర్చొని, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇందాక మా తమ్ముడు అని ఒకరు రాజకీయ నాయకులు ఈ రోజు ఉంటారు రేపు పోతారా, మీరు మండల లీడర్లు మండల నాయకులు రోజు ప్రజల్లో ఉండే వ్యక్తులు, మీరు ఫైట్ చేయకపోతే ఎవరు ఫైట్ చేయాలని మా మీద ఒత్తిడి తెచ్చినందువలన ఈ ఉద్యమాన్ని తెరదీశామా తప్ప వేరే ఉద్దేశంతో కాదు. ఎందుకంటే గ్రామాల వాళ్ళు అందరూ రైతులు, రైతు కుటుంబాలు రోజు దిననిత్యం ఆదానికి వస్తే పది కిలోమీటర్ ఆరు కిలోమీటర్ మూడు కిలోమీటర్లో ఉన్న ఊర్లో కూడా తీసిపోయి ముప్పై ఐదు కిలోమీటర్లు పోయి ముప్పై ఐదు కిలోమీటర్లు రావాలంటే ఇది ప్రజలు, మేము మాట్లాడేది కూడా కాదు, మా పదహారు గ్రామాల వాళ్ళుగా మాట్లాడు టౌన్లో వాళ్ళకు రోజు మేము కనిపించిన ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. అయ్యా నువ్వు నీ మీడియాలో కూడా స్వచ్ఛంగా చెప్పావు ఇది అన్యాయం అయ్యింది, ఎవరైనా పోయి పెద్ద ఆరివాణుల గ్రామంలో కలిపితే వాళ్ళు ఏమంటారు మేము కలపలేదు మిమ్మల్ని అడగలేదు అంటారు. సరే పెద్ద ఆరివాణులు అడిగిండేది అయితే వేరే గ్రామాలు అవి చేయాలి, కానీ వాళ్ళు అడిగినారు కదా మండలం ప్రకటించి ఈ గ్రామాలు తీసిపోయి ఎట్లా కలుపుతావు, వేరే మండలాలు ఈ మండలాలకి కలపడం ఇప్పుడు అసాధ్యమని వాళ్ళకి తెలిసే. కానీ వాళ్ళు ఏదో ఒక బొమ్మ చూపించి పది గ్రామాలు చూపించి మండలం అడిగినారు. దాన్ని మేము మేము ఎవరు గెస్ చేయలేకపోయాము. ఎందుకంటే మేము ఎమ్మెల్యే గారి మీద కాన్ఫిడెన్స్ ఉన్నింది, నాలుగు మండలాలు చేస్తాడు కదా ఏవో అనుకూలం ఉన్నట్లు అవతల యువతలు అందరికి అనుకూలమవుతుందని ఉద్దేశంతో ఆగినాము. ఈ గెజెట్ ఇచ్చినాము అయిపోయింది అన్న తర్వాత అందరికి లేచింది తిక్క. ఇక్కడే మాకు అందరు కోపాలు వచ్చిండేది. అయినా అంతకుముందు కూడా నాలుగు మండలాలు అందుకు అడ్జస్ట్ చేస్తారని అనుకున్నాం. ఒక మండలం ఇచ్చి అది కూడా చెరువు క్రాస్, ఆ పెద్ద పోవాలంటే ఒక ఊరు కర్ణాటక దాటి పోవాలి, ఆ కర్ణాటక ఊరు దాటి పోవాలా. మరి ఇటువంటి ఊరు అంటే మరి ఈ వీడియో చూసిన తర్వాత పెద్ద గ్రామం ప్రజలు మీరేం తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీరు అడిగారు కదా, మీరు ఫైట్ చేసుకోండి తప్పులేదు. మీరు పెద్ద గోనెహాలు ఇంగిల్లాలు ఎండిఎల్ గజ్జల్లి వందవాగిలి అవి కలుపుకున్నారు కదా, వాటితో కలిపి అడిగి చేసుకోండి, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ మా గ్రామాలు ఎట్టి పరిస్థితులు చేయనీయము, ఎక్కడి దాకా అయినా తెగబడతాము. ధర్నాలు రేపటి నుంచి ప్రతిరోజు ప్రతి సర్కిల్ ధర్నాలు రస్తారోకోలు రేపు నుంచి రేపు ఎల్లుండో నాయకులు కూడా పిలిచి ఏకతాటి మీద పిలిపియకపోతే ఇదే జనాభా నాయకుల ఇండ్లు కూడా ముట్టడిస్తామని కూడా ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు వేణుగోపాల్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు. ఎందుకంటే ఈ ఇంతవరకు తెచ్చుకోవద్దండి, ఈ ఖచ్చితంగా ఈ పదహారు గ్రామాలు మాత్రం మీరు రాజకీయంగా మాత్రం ఖచ్చితంగా పునాదులు కదిలేటట్లున్నాయి, కొంచెం అర్థం చేసుకుని దీన్ని తొందరగా నిర్ణయం తీసుకుంటారని కూడా దయచేసి వేరేగా అర్థం చేసుకోకుండా మా అందరిని కూడా పిలిచి పదహారు గ్రా పదహారు గ్రామాల వాళ్ళు పిలిచి, తమ్ముడు అన్నట్లు నలభై రెండు గ్రామాల వాళ్ళు కూడా పిలిచి ఇంకో మండలం చేయండి, లేకపోతే మా పదహారు గ్రామాలు ఇడుగొట్టే ఇడుగొట్టే కాదు అని అసాధ్యమయ్యేటట్లుంటే మేము ఒక పాయింట్ ఎన్నుకున్నాము సిరుగుప్ప క్రాస్ అని. ఒకవేళ మీరు కూడా అది కాకుండా లేకపోతే మరి పదహారు గ్రామాలలో మనం ఏదో ఒక ఊరు చెప్తాము, ఆ రోజు మాకు డిసైడ్ చేయండి. ఆ పదిహేడు కలిపి యువతలు ఇరవై ఎనిమిది కలిపినారు, ఇంకో ఐదు కలపవచ్చు ఆ రోజు. ఎందుకంటే రేపు మండల వ్యవస్థ వస్తుంది, ఎంపీటీలు తక్కువ ఉండి ఇంకొక ఎంపీటీసీలు తక్కువ ఎక్కువ తక్కువ అవుతుంది. ఇప్పుడు సిరుగుప్ప క్రాస్ అనేది అంటే వేరే రకంగా తప్పుగా అర్థం చేసుకోవద్దండి. పెద్ద తుమ్మల నుంచి కూడా వాయకూడ దగ్గర అవుతుంది, ఇటు సైడ్ ఎవరు ఆరేకల్లు అన్నారు, ఇది గతంలో ఆరేకల్లో లేకుంటే మండిగిరో చేసుకుంటే కూడా ఆ గ్రామాల్లో దగ్గర అవుతుంది. కాబట్టి ఈ విధంగా కూర్చోబెట్టి సామరస్యంగా సాల్వ్ చేస్తారని ఈ ఇప్పుడు కూడా మీ పైన ఆశ ఉంది. మా అందరు కూడా పదహారు గ్రామాల వాళ్ళ నాయకులకి ప్రజలకి అందరు కూడా ఆశ ఉంది కాబట్టి మీ పైన నమ్మకం కూడా ఉంది. దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సాల్వ్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ ప్రజల తరపున కూడా మీకు కోరడం కూడా జరుగుతూ ఉంది. నమస్తే.